పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు. ఊరికైతే బయలుదేరేస్తున్నాము. అందుకోసమే ఇంట్లో అన్ని ప్రిపరేషన్ చేసి పెట్టేసి ఊరికైతే బయలుదేరుతున్నాము. మాతో పాటు మా ఆయన రారు కాబట్టి వాళ్ళ కోసం దోశలోకి టమోటో చట్నీ చేశాను. అలాగే అన్నంలోకి అయితే మునక్కాయ పులుసు చేసి పిండి అయితే కలిపి పెట్టేసి మిగతా పాత్రలన్నీ కడిగి పెట్టేసి బయలుదేరేసాము. ఆడవాళ్ళకి ఈ పనులు మాత్రం తప్పనే తప్పదు కదా. ఇక అన్నీ రెడీ చేసి పెట్టేసి ఊరికైతే బయలుదేరేసాము. మేము ఊరికి వెళ్ళాలంటే రెండు బస్సులు మారి వెళ్ళాలి. ఫస్ట్ బస్సులో అయితే ఫుల్ రష్ అన్నమాట. ఒకే కాలు పైన కూర్చుండి వచ్చాము. రెండో బస్సులో ఫస్ట్ సీటు పడేసాను వెళ్ళి వెళ్ళక ముందు. నాకు బస్సులో వెళ్తే అస్సలు పడదన్నమాట. చెవులు ఒక పక్క మూసుకుని వెళ్ళిపోతుంది, కడుపులో ఆరాటంగా ఉంటుంది, అది చెప్పలేని ఒక బాధలాగా ఉంటుంది, వామిటింగ్ వచ్చేలాగే ఉంటుంది. అందుకే నాకు ఇలాంటి సీట్ అయితే బాగుంటుందన్నమాట. మీకు మా ఊరు వచ్చేసిందని సిగ్నల్ లేదంటే ఇక్కడ సైడ్లో అంగెళ్ళ కనబడుతుంది కదా. సమ్మర్ స్టార్ట్ అయితే చాలు ఇలాంటి అంబిల్ అంగెళ్ళు అయితే చాలా వచ్చేస్తుంది. మాకు ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క చోట ఇలా ఉంటుందన్నమాట. రోడ్డు సైడ్లో ఎక్కువ అంబిల్ అంగెల్లో ఉంటుంది. మీ ఊర్లో కూడా ఇలా పెడతారా లేదనేది తప్పకుండా కమెంట్లో తెలపండి. ఇక అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. పిల్లలిద్దరూ అమ్మమ్మ చంకలో అయితే ఎక్కి కూర్చునేశారు. మా చిన్నోడు మా కోసం ఏదో తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఆమ్లెట్ వేసుకుందాం, ఎగ్స్ తెస్తానని అయితే వెళ్ళాడు. కానీ మాకు ఇప్పుడు ఆమ్లెట్ వేసుకునేంత టైం కూడా లేదు, ఆకలి దంచేస్తుంది. మేము ఊరి పోయి సేరేకాడికి టూ థర్టీ అయిందనమాట. పొద్దున బయలుదేరితే మధ్యాహ్నం అయింది. ఆకలిగా ఉందని చెప్పి అప్పలం వేసి ఇచ్చేసింది అమ్మ. ఇక ఇక్కడ కూడా మునక్కాయలు విపరీతంగా ఉంది కాబట్టి మునక్కాయ సాంబారే చేసినట్లుంది. ఇక మా చెల్లెళ్ళు అయితే డెలివరీ అయ్యారు. నేను ఇదే ఫస్ట్ టైం వస్తున్నాను డెలివరీ అయిన తర్వాత. ట్విన్స్ అని అనుకోకండి, ఇద్దరు చెల్లెళ్ళు ఒకేసారి డెలివరీ అయ్యారనమాట. ఒక వారం అటు ఇటు ఇద్దరు చెల్లెళ్ళు ఒకే ఇంట్లో ఒకేసారి డెలివరీ అయ్యారు. చూడడానికైతే ట్విన్స్ లాగే ఉన్నారు కదా. చెల్లి వాళ్ళంటే మా చిన్నాయన కూతుర్లు అన్నమాట. నాతో పాటు ఇద్దరు తమ్ముళ్ళే పుట్టారు. నాకు చెల్లెళ్ళు లేదని దిగులైతే లేదు. వీళ్ళిద్దరితో పాటు ఇంకా చాలా మంది చెల్లెళ్ళు ఉన్నారు. నాకు చిన్నాయనలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కూతుర్లంతా నాకు సొంత చెల్లెళ్ళలాగే, కానీ ఎక్కువ క్లోజ్గా వీళ్ళిద్దరితో ఉంటానన్నమాట. సొంత చెల్లెళ్ళ మారి వీళ్ళిద్దరితో ఉంటానన్నమాట. ఇక పిల్లల దగ్గరికి అయితే పోయి వచ్చేసాను కదా. ఈ చిన్న బిడ్డ అయితే మా వదిన కూతురు, అన్న కూతురు అనమాట. వీళ్ళు కూడా రీసెంట్గానే డెలివరీ అయ్యారు. ఇక మా కోడలి పిల్లని కూడా చూసుకుని అయితే వచ్చేసాను. ఒకే రోజు అన్ని పనులు చేసుకుని వచ్చేసాను అనమాట. ఓపిక ఉండదు కదా చిన్న బిడ్డలను చూడాలంటే, అంత ఆశ అనమాట.
ఇక మా ఇంటికి కూడా వెళ్ళొచ్చాను, అదే అత్తగారింటికి కూడా వెళ్ళొచ్చాను. కానీ అక్కడైతే వీడియో అయితే తీయలేదు. కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుని అయితే వచ్చేసాము. నైట్ పడుకుని పొద్దున్న వీడియో తీసాను అనమాట. లేచి లేవకముందు క్యారెట్ బీట్రూట్ ఉంటే జ్యూస్ చేసేసాను. ఇక్కడ కూడా అదే పని చేశాను అనమాట. అమ్మకి ఇస్తేనేమో ఎలా ఉంటుందో ఏమో నేను తాగను అన్నారు ఫస్ట్. తాగి చూసి ఎలా ఉందో నువ్వే చెప్పు అనేసి వీడియో పట్టుకుంటే బాగానే ఉంది పాప, చేసిచ్చే వాళ్ళదా లేదు అంటూ ఉన్నారు. వాళ్ళు పరుగు పరుగు అనేసి పనుల పైనే ఉంటారు కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుని తాగరనమాట. ఇక నేను షార్ట్స్లో చెప్పాను కదా, అమ్మ నాకు పూలు ఇచ్చి పంపించిందని, కాకడాల చెట్లు అదే ఇదన్నమాట. తమలపాకులు కూడా చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం కన్నా ఈసారి కాస్త బాగుంది చెట్లు చూడడానికి, లుక్ బాగా ఫ్రెష్గా. ఎండాకాలంకి ఎండిపోయిందేమో అనుకున్నాను, లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా బాగా వచ్చింది. మనకి ఈ చెట్లు పిచ్చి అయితే చాలా ఉంది, అందుకే చెట్లతో నుంచి స్టార్ట్ చేశాను అనమాట మీకు చూపించడానికి. ఇక చిక్కుడుకాయలు అవి ఇవి పంపిస్తారు కదా, ఈ చెట్లలో చిక్కుడుకాయలే అన్నమాట. ఇక మా ఫ్యామిలీ గురించి అయితే అడిగారు కదా, అమ్మని చిన్న తమ్ముడిని అయితే మీరు ఈ వీడియోలో చూశారు. పెద్ద తమ్ముడైతే బెంగళూరులో పనిచేస్తున్నాడు, అందువల్ల వాడు ఇంట్లో లేదు కాబట్టి వాడిని చూపించలేకపోయాను. ఇక నాతో కూడా పుట్టింది వీళ్ళిద్దరే అన్నమాట. అమ్మని చూశారు, నాయన్నైతే చూడలేదు కదా. నాన్న రీసెంట్గానే చనిపోయారన్నమాట. త్రీ ఇయర్స్ అవుతుంది నాన్న చనిపోయి. అందుకే నాకు పెద్దగా ఊరికి రావాలంటే కూడా చాలా కష్టంగానే ఉంటుంది. నాన్న లేకుండా ఇంట్లో వచ్చి ఉండి మనం హ్యాపీగా ఎలా ఉండగలుగుతాము, చాలా కష్టంగానే ఉంటుంది. కానీ ఉండే వాళ్ళ కోసమన్నా మళ్ళీ వచ్చి పోవాలి కదా, అందుకోసమే వస్తూ పోతూ ఉంటానన్నమాట. మరీ ఆడపిల్లలకైతే నాన్నే ఫేవరెట్ కదా, ఫస్ట్ హీరో లాగా నాన్న. అలాంటి నాన్న లేరు అనే మాటే కొంచెం జీర్ణం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇక ఏం చేయలేము, తలరాతో ఇక ఏమంటారో నాకు తెలీదు. అవి జరిగిపోయింది, అది కలలో కూడా నేను అనుకోలేదు నాన్న అయితే మాకు ఇంత తొందరగా దూరం అయిపోతారని. నేనైతే ఫీల్ అవ్వాలని అనుకోలేదు ఈ వీడియోలో. It's okay. ఇక నాన్న గుర్తుగా అయితే ఈ బండి ఒకటే మాకు మిగిలింది. ఈ బండిపైనే ప్రతి ఒక్క చోటకి ప్రతి ఒక్క పనికి ఈ బండి వేసుకుని తిరిగేవాళ్ళు. ఈ బండిని రోడ్డు పైన చూసినా కూడా నాన్నే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది. అందుకే నేను ఎప్పుడూ ఫ్యామిలీ గురించి అయితే చెప్పలేదు, మీరు అడిగారని చెప్తున్నాను. కానీ ఉండేటప్పుడు బాగా చూసుకోండి, అమ్మనైనా నాన్నైనా అత్తనైనా మామలనైనా బాగా చూసుకోండి. వెళ్ళిపోయిన తర్వాత బాధపడినా ఏం ప్రయోజనం అయితే ఉండదు. ఈ బండిని చూస్తే ఎక్కడ లేని బాధ అయితే వచ్చేస్తుంది. నాన్ననైతే చూపించలేకపోయాను, ఫోటో వరకు చూపిస్తాను. సారీ అండి, కానీ ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా వచ్చేస్తుంది. అది చెప్పలేని బాధ కదా. నాన్న అంటే అదొక ఎమోషన్ మరి. నాన్న గురించి చెప్తుంటే చాలా బాధేస్తుంది. నేను కంట్రోల్ చేసుకుని మాట్లాడాలనుకున్నా కూడా నాకే కంట్రోల్ అవ్వకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట.
నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, బట్ కంట్లో నీళ్ళు వచ్చింది కాబట్టి వాయిస్ అలా ఉంది. It's okay. నన్ను నేను కంట్రోల్ చేసుకునేంత శక్తిని అయితే మా నాన్నే ఇచ్చారు. అంత ధైర్యం కూడా నాన్న దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను. చిన్న చిన్న వాటికంతా ఓ డీలా పడిపోకూడదు, స్ట్రాంగ్గా ఉండాలని నాన్నని చూసిన తర్వాతే తెలుసుకున్నాను. అందువల్ల ఏడుపు వచ్చినా కూడా లేదా బాధ వచ్చినా కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఏడ్చేసి నన్ను నేను స్ట్రాంగ్ చేసుకోవడానికి తయారైపోతాను అనమాట. అంటే నాన్న మనల్ని ఇలా పెంచలేదు, మనం స్ట్రాంగ్ గర్ల్ అని మనకి మనమే మోటివేట్ చేసుకుంటూ స్ట్రాంగ్ అయిపోతూ ఉంటానన్నమాట. వాయిస్ మాత్రం చేంజ్ అవ్వలేదు, ఏమనుకోకండి ప్లీజ్. ఇక టిఫిన్కి అయితే అమ్మ ఇడ్లీ అవి చేస్తాననింది, కానీ ఎండలు మండిపోతుందని చెప్పి అంబిల్ తాగాలని పిల్లలు అడిగారు. అమ్మ అయితే మేము ముందుగానే వస్తామని తెలుసు కాబట్టి ముందుగానే పిల్లలకి ఇష్టమని అంబిలైతే చేసి ఉంచేశారు. ఒకసారిగా ఇలా చేసి ఉంచేశారనుకో నాలుగైదు రోజుల పాటు ఉంటుంది, అదేం చెడిపోదు. దాన్ని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఉప్పు, పెరుగు, ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఉప్పు నీళ్ళు మాత్రమే పోసుకుని కలిపేసుకుంటాను. మరి ఆనియన్స్, పెరుగు అవంతా వేసామనుకో ముక్కులు మూసుకుని వెళ్ళిపోతుంది. ఎండాకాలమైనా కూడా అదొకలాగా జలుబు చేసిపోతుంది. అందుకోసమే నేను పెరుగుని ఆనియన్స్ని అవాయిడ్ చేస్తానన్నమాట. ఉప్పు నీళ్ళు పోసుకుని తాగితేనే బాగుంటుంది. మా పిల్లలకైతే ఇలా శనగపప్పులు వేసుకుని తింటే చాలా ఇష్టము. అదే పల్లీలు వేసుకుంటే. నాకైతే ఊరగాయ పెట్టుకుని తింటే ఇష్టము. ఇక రెండు అయితే ప్లేట్లో పెట్టుకుని తాగేస్తున్నామన్నమాట. మా చిన్నోడికైతే అంబిలి మూడు పూట్లు ఇచ్చినా కూడా తాగేస్తాడు, అంత ఇష్టం వాడికి. అందుకే ఎప్పుడైనా సంగటి చేసినప్పుడు కూడా ఇలా ఎక్కువగా చేసి అంబిల్లాగా కలిపిచ్చేస్తూ ఉంటాను. ఇక మధ్యాహ్నం కోసం మా చిన్నమ్మ అయితే మునగాకు గిల్లుకుంటూ ఉన్నారు. సరే మా చిన్నమ్మని చూపిద్దామని అయితే వీడియో తీశాను. నా ఫేవరెట్ చిట్టి అన్నమాట వీళ్ళు. ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను. అమ్మ కన్నా కొంచెం ఎక్కువగానే చిన్నమ్మతో అయితే క్లోజ్గా ఉంటాను. ఇక మధ్యాహ్నం వేడి ఎక్కువ ఉందని మా తమ్ముడు ఐస్ క్రీమ్ తెచ్చాడు. రోడ్డు నుంచి ఇంటికి వచ్చేసరికి ఎంత మెల్ట్ అయిపోయిందో చూడండి ఐస్ క్రీము. ఇక అమ్మ అయితే మా కోసం రవ్వ లడ్లు అయితే చేస్తున్నారు. కాస్త డిఫరెంట్గా చేశాను నాయన, యూట్యూబ్లో చూసి చేశాను, ఎలా ఉందో తిని చూసి చెప్పు అని చెప్పి నా ముందర ప్లేట్ పెట్టారు. తిని చూస్తే బాగానే ఉన్నింది, నార్మల్ రవ్వ లడ్డు లాగైతే లేదు, కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే బాగానే ఉన్నింది. ఏ ఛానల్లో చూసి చేసావమ్మా అంటే నీ ఛానల్లో మాత్రం కాదులే అన్నారు. సరేలే నువ్వే అలా చెప్తే ఎలా అనేసి కాసేపు జోకులు చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇక మధ్యాహ్నంకైతే మా తమ్ముడు నేను చికెన్ బిర్యానీ చేసిస్తాను అన్నాడు. సరే మనకు కూడా జాలీ కదా, ఎవరైనా వండి పెడితే కూర్చొని తినడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకనేసి చికెన్ లెగ్ పీస్ మాత్రమే తీసుకుని వచ్చాడు. లెగ్ పీస్తో చేసుకుందాము, చికెన్ తింటూనే ఉంటాం కదా, లెగ్ పీస్ బిర్యానీ అయితే చేసుకుందామని. ఇక ఒక సైడ్ అయితే ప్రిపరేషన్ జరుగుతూ ఉంది బిర్యానీ. ఈ సైడ్ చికెన్ క్లీన్ చేసి నా దగ్గర ఇచ్చేసాడు. పసుపు, ఉప్పు అలాగే కారపొడి వేసి కలుపుతూ ఉండు అని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే చేసి ఇచ్చేసాడు. ముందు ప్లాన్ అయితే ఎగ్స్ ఉంది, ఎగ్స్ బిర్యానీ అయితే చేసుకునేద్దాం అనుకున్నాము. కానీ చికెన్ ఉంటేనే అది బాగుంటుంది టేస్ట్ అని చెప్పి అప్పటికప్పుడు పోయి చికెన్ పట్టుకుని వచ్చేసాడు అనమాట.
ఇది ఏంటో తెలియదు, యాంగిల్ అలా మారిపోయింది. దీన్ని కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎంత ట్రై చేసినా యాంగిల్ ఎందుకు ఇలా మారిందో తెలియదు. సరిగ్గానే వీడియో తీశాను కానీ యాంగిల్ ఇలా మారిపోయింది. కుక్కర్ ఓపెన్ చేసిన వెంటనే వాసనకి ఇక తట్టుకోలేము. ఇక బియ్యం కూడా ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాం. ఈ బియ్యాన్ని ఎలా ఉంది ఏంటన్నది తిని చూసి చెప్దామని చెప్పి కుక్కర్ మొత్తం ఓపెన్ చేసి చేయకముందు అలా తినేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉండింది నిజంగానే. నాకన్నా చాలా బాగా చేశాడు. నేను ఓన్లీ పక్కన నిలబడుకుని చూస్తూ ఉన్నాను. చికెన్ మాత్రం కలిపించాను, వాడే మొత్తం చేశాడనమాట. ఇక ఎగ్స్ ఉడకబెట్టాం కదా, దాన్ని అలానే తీసుకునే కన్నా ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకుందామని చెప్పి ఎగ్స్ని అయితే ఇలా ఫ్రై చేసుకుని తీసుకున్నాము. పెరుగు పచ్చడి లేకపోతే ఎలా, అది ఉంటేనే బిర్యానీ దిగుతుంది. మా చిన్నోడికైతే వాసనకి ఆకలి వచ్చేసి అరగంట నుంచి ఎప్పుడు మమ్మీ బిర్యానీ వేస్తావు అంటూ కూర్చుని తిరుగుతూనే ఉన్నాడు. ఇక తినేసాము. మధ్యాహ్నం అయితే మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళి కాసేపు ఉండేసి వచ్చాను. ఇక మా ఇంటికైతే వెళ్ళాను, అత్తగారి ఇంటికైతే వెళ్ళాను. అత్త అయితే మిరకాయలు దంచుకొని రావాలని చెప్పి ఫోన్ చేస్తున్నారు. మిరకాయలు అలాగే ఒరుగులు వేయడానికి పిండి ఇవన్నీ దంచుకోవాలని చెప్పి. మిరకాయలలో మేము ఇలా ధనియాలు, పసుపు, పప్పులన్నీ వేయించుకుని బియ్యం వేయించుకుని మొత్తంగా మిరపొడి దంచుకుంటాము. ఇది కూర మిరపొడి అంటారు చాలామంది, కానీ మేము అన్నిటికీ ఈ మిరపొడి వాడుకుంటాము. నాది కుకింగ్ ఛానల్ కాబట్టి నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ మాత్రం కొంచెం తనిగా దంచి పెట్టుకున్నాను కలర్ కోసం. చూపించాలి కదా, కలర్ఫుల్గా ఉంటే మాత్రమే చూస్తారు జనాలు, అందుకోసమే అది మాత్రం దంచి పెట్టుకుంటాను. లేదంటే ఇలా అత్త వాళ్ళైనా లేదా అమ్మ వాళ్ళైనా దంచి పెట్టేసి ఉంటారు. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం తీసుకుని వెళ్ళిపోయానంటే నాకు సంవత్సరం పాటు సరిపోతుంది. మిరపకాయలన్నీ ఎండబెట్టి రెడీ చేసి ఉంచేశారనమాట. ఇక మిల్లు దగ్గర అయితే తీసుకుపోయి పెట్టేసి మిరపకాయలు అయితే నాకు పడదని చెప్పి ఇడ్లీకి పిండి రుబ్బుకుని ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత పోయి మిరపొడి దంచిన తర్వాత తీసుకుని వచ్చి పెట్టేశాను అనమాట. ఇక మా అవ్వ గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. అన్నీ ఒకే వీడియోలో ఎందుకులే అని చెప్పి లాంగ్ అయిపోతుంది కదా. మా అవ్వ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అవ్వ అంటున్నారు ఏంటి అని చూస్తున్నారా, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.